ఇప్పుడు ఒక త్రీ మంత్ నుంచి సిన్సియర్గా డైలీ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. నాకు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి అయితే జనవరిలో ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారు. ఆ డీటెయిల్ ఇచ్చేటప్పుడు నేమ్ దగ్గర మనం పాన్ కార్డ్ ఇవ్వాలనుకుంటే పాన్ కార్డులో ఏ నేమ్ ఉందో ఆ నేము, అకౌంట్ అట్లా ఇచ్చే క్రమంలో నేమ్ దగ్గర నా నేమ్ కాకుండా నేను ఛానల్ నేమ్. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ వీడియోలో మీకు నేను నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి హ్యాపీ మూమెంట్ అయితే రానే వచ్చేసింది. అదేంటో మీకు షేర్ చేస్తాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, ఎంతో కొంత నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే పిన్ అయితే వచ్చేసిందండి. ఇది ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తుంటారు. అలాగే నేను కూడా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఓకే, ఇది వచ్చి అయితే వన్ వీక్ అవుతుందండి. కానీ మీకు ఎందుకు షేర్ చేయలేదంటే నేను చేసిన మిస్టేక్స్ ఏంటో నేను గమనించుకొని మీకు వీడియో షేర్ చేస్తే ఎంతో కొంత వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్న వాళ్ళు, ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మీరు కరెక్షన్ చేసుకుంటారని డీటెయిల్గా ఉండడం కోసం మీతో నేను అన్నీ కనుక్కున్న తర్వాత మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఓకే, మనకి ఈ పిన్ అయితే మన ఛానల్కి వచ్చిందనమాట గూగుల్ యాడ్సెన్స్ నుంచి. ఇదిగోండి, దీంట్లో ఇట్లా వస్తుంది, ఇక్కడ వస్తుంది పిన్ అనేది. మన యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఈ పిన్ అయితే చూపించకూడదు. ఓకే, బ్యాక్ సైడ్ అడ్రస్ ఉంటుందన్నమాట. ఓకే, ఇదైతే మనకి పిన్ అయితే వచ్చేసింది. ఇది అంత ఈజీగా రాలేదండి, ఎన్నో రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను దీనికోసం. కానీ టెన్ థౌజండ్ క్రాస్ అయిన తర్వాత, అంటే టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిన తర్వాతే మన ఛానల్కి అయితే పిన్ వచ్చింది. ఇంత టైం ఎందుకు తీసుకుంది అనేది ఒక మిస్టేక్ జరగడం వల్ల ఇంత టైం అయితే ఈ పిన్ను రావడానికి పట్టిందనమాట. ఆ ఆ మిస్టేక్ ఏంటి అన్నది మీకు చెప్తే ఎంతో కొంత యూజ్ అవుతుంది. అంటే టైలరింగ్ గురించే కాకుండా మన ఛానల్లో స్టిచ్చింగ్, కటింగ్, మోటివేషనల్ వీడియోసే కాకుండా ఇది ఆల్రెడీ వీడియోస్ చాలామంది యూట్యూబ్లో షేర్ చేస్తున్నారు కదా, అంటే యూట్యూబ్ వీడియోస్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ ఈ చిన్న పాయింట్ అయితే మీకు యూజ్ అవుతుందని. అలాగే నాకు కొంతమంది సిస్టర్స్ మెసేజ్ పెట్టారు, అక్క మేము వీడియోస్ చేస్తున్నాము, ఎట్లా గ్రోత్ అనేది ఎలా రావాలి, ఎలా డెవలప్ చేసుకోవాలని. నాకు యూట్యూబ్ గురించి అయితే పెద్దగా నాలెడ్జ్ లేదండి, టైలరింగ్ స్టిచ్చింగ్ అయితే అనుభవం ఉంది, కానీ యూట్యూబ్ మాత్రం వీడియోస్ చేయడము షే పోస్ట్ చేయడం మాత్రమే నాకు ఐడియా ఉంది. చిన్న చిన్న డౌట్స్ ఉంటే కూడా నేను వీడియోస్లోనే చూసి క్లారిఫై చేసుకుంటూ ఉంటాను. ఓకే, నాకైతే టెన్ థౌజండ్ క్రాస్ అయిన తర్వాత ఎందుకు ఈ పిన్ వచ్చింది, నేను చేసిన మిస్టేక్ ఏంటనేది మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా నన్ను చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు, కటింగ్ వీడియోస్ పలానా సైజ్ కావాలి, పలానా డౌట్స్ అని. నేను అన్ని బుక్లో రాసుకుని అయితే పెట్టుకున్నానండి, అన్నీ షేర్ చేస్తున్నాను డైలీ ఒక్కొక్క వీడియో. కానీ ఒకే రోజు అన్ని వీడియోస్ అయితే షేర్ చేయలేం కదా, అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. అంటే కొంతమంది ఇప్పుడు ఒక కటింగ్ వీడియో కానీ ఒక స్టిచ్చింగ్ వీడియో పెట్టిన తర్వాత దాని కింద చాలా కమెంట్స్ వస్తాయి కదా, నాకు పలానా కావాలి అని, అలా వన్ బై వన్ షేర్ చేస్తున్నాను, అంతే, ఏం లేదు.
ఓకే, ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. గూగుల్ యాడ్సెన్స్ నుంచి నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిన తర్వాత ఎందుకు ఇంత లేటుగా వచ్చింది అని అంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసి అయితే టూ ఇయర్స్ అవుతుందండి. అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ చేశాను. బట్ కానీ నేనైతే స్టార్ట్ చేయలేదు, ఫస్ట్ మా పాప స్టార్ట్ చేసింది. Art and craft videos share చేద్దాం కొంచెం అనేసి, తనకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇష్టం. అలా స్టార్ట్ చేసిన తర్వాత తను ఒక రెండు మూడు వీడియోస్ వేసిన తర్వాత తను స్కూల్కి స్టార్ట్ అయిపోయిన తర్వాత మమ్మీ నువ్వే చేసేసుకోవచ్చు కదా అనేసి ఒక ఐడియా ఇచ్చింది. ఓకే, నేను నెక్స్ట్ డీటెయిల్గా మీకు యూట్యూబ్ జర్నీ అనేది నేను షేర్ చేస్తాను. కానీ తర్వాత నేను షాప్ రన్ చేయడం వల్ల డైలీ అయితే వీడియోస్ పెట్టలేదండి. షార్ట్స్ మాత్రం పెట్టేదాన్ని, వీడియోస్ అయితే షేర్ చేసేదాన్ని కాదు. కానీ నేను షాప్ రన్ చేస్తూ బిజీగా ఉండటం వల్ల షార్ట్స్ మాత్రం పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఒక త్రీ మంత్ నుంచి సిన్సియర్గా డైలీ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. నాకు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి అయితే జనవరిలో ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారు. ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మన ఛానల్ మానిటైజేషన్కి అయితే అయిందనమాట. మానిటైజేషన్ అయింది అనేసి మనకు జనవరిలో ఫిఫ్టీన్త్కి అట్లాగా మెయిల్ వచ్చింది. జనవరి ఫిఫ్టీన్త్కి మీకు మానిటైజేషన్ అయితే ఛానల్ అయిందండి, మీరు యాడ్సెన్స్కి అప్లై చేసుకోండి అని. ఓకే అనేసి మానిటైజేషన్ అయిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చేటప్పుడు యాడ్సెన్స్కి అప్లై చేస్తామన్నమాట. యాడ్సెన్స్కి అప్లై చేసేటప్పుడు నాకు ఈ సిస్టమ్ గురించి తెలియదండి, జీరో నాలెడ్జ్, జస్ట్ వీడియోస్ పెట్టేదాన్ని ఎడిటింగ్ చేసి అంతే. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా వీడియోస్లో చూస్తూ ఉండేదాన్ని, లేదా పాప చెక్ చేసి పెడుతుండేదన్నమాట. ఇట్లాగా మా మే ఈమె మామూలుగా మానిటైజేషన్ అయితే అయింది కానీ యాడ్సెన్స్కి అప్లై చేయమని మెయిల్ వచ్చింది చిన్న అని పాపకి చెప్తే తను డీటెయిల్స్ అన్నీ ఇచ్చిందనమాట. ఇచ్చిన తర్వాత జనవరి థర్టీకి ఒక మెయిల్ వచ్చిందండి, యాడ్సెన్స్కి మీరు కరెక్ట్గా డీటెయిల్ ఇవ్వండి, లేదంటే ఫిఫ్త్ వరకు టైం ఇచ్చాడనమాట. అంటే ఒక వార్నింగ్ లాగా జనవరి థర్టీ నుంచి ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు మనకి లిమిట్ ఇచ్చాడు. అంటే ఒక వార్నింగ్ లాగా మనం ఏమన్నా కరెక్షన్స్ ఉన్నా చేసుకొని మనం ఏమన్నా ఉంటే చెక్ చేసుకోమని. కానీ అది కూడా నాకు అర్థం కాలేదండి. ఇంకా పాపని ఎందుకు డిస్టర్బ్ చేయడం, తను స్టడీ విషయంలో బిజీగా ఉంటుంది కదా, వాళ్ళ చదువుకైతే డిస్టర్బ్ అవ్వకూడదు అనేసి నేను మా వారిని అయితే అడిగాను అనమాట. మా వారు తను సిస్టమ్ గురించి ఎలా ఉంటుందో ఏంటో సరే చెక్ చేద్దామనేసి తను కొంచెం బిజీగా ఉండి అలా ఉండడం వల్ల ఫిబ్రవరి ఫిఫ్త్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత యాడ్స్ ప్లే అవ్వడం యూట్యూబ్ నుంచి ఆఫ్ చేశారనమాట. ఆఫ్ చేసిన తర్వాత అర్థం కాలేదు. డాలర్స్ అయితే జనరేట్ అవుతూ ఉన్నాయి. అంటే మనకి గూగుల్ రూల్ ప్రకారం టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి యాడ్స్ అనేది ప్లే అవుతాయి కదా, యాడ్స్ ప్లే అవుతూనే ఉన్నాయి. యాడ్స్ సడన్గా ఆపేశారనమాట. ఆపేసిన తర్వాత చెక్ చేస్తే మనకి మెయిల్ వచ్చింది. మెయిల్ని మనం చెక్ చేసి అది వార్నింగ్ లాగా ఇచ్చింది. దాన్ని మనం చేసే క్రమం లేట్ అయింది కాబట్టి వాడు యాడ్సెన్స్ ఆపేశాడు. ఆపిన తర్వాత నేను ఎవరిని కలవాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉన్నాను. అలాగా మా వారు కూడా కొన్ని డీటెయిల్స్ అయితే చూస్తూ యూట్యూబ్లోనే కనుక్కుంటూ ఉన్నారు. నేనైతే Smart Telugu house wife Swapna గారు, తనకి యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి తను రన్ చేస్తున్నారు. నాకు లక్కీగా తను పరిచయం అయ్యారు. అంటే నాకు ఇంతకు ముందే తెలుసు, ఒక వన్ ఇయర్ అవుతుంది స్వప్న గారు పరిచయం అయ్యి. లక్కీగా నాకు పరిచయం అయిన తర్వాత నేను షాప్ రన్ చేసేటప్పుడు స్వప్న గారు మా మన దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు. తన వీడియోస్లో కూడా మన మన షాప్ గురించి ఇంతకుముందు షేర్ చేశారనమాట. అయితే తన్ని అప్రోచ్ అయ్యానమాట. అంటే తను చెప్పారు, స్వప్న గారు ఇట్లా జరిగిందండి ఇట్లా అంటే తను నాకంతా గైడెన్స్ చెప్పారనమాట. అంటే సీనియర్స్ అనే ఇదేం లేదండి, అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి యూట్యూబ్ రన్ చేస్తున్నారు, సీనియారిటీ అని కాకుండా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారండి. అందుకేనేమో స్మార్ట్ తెలుగు హౌస్ వైఫ్ అని స్మార్ట్గా ఉంటారు కాబట్టి తను ఆ నేమ్ పెట్టుకున్నారేమో అని నాకు అనిపిస్తుంది. వీడియోస్లో తను ఎలా మాట్లాడతారో మనతో డైరెక్ట్గా కూడా అలాగే మాట్లాడతారు, కూల్గా చాలా బాగా ఎంకరేజింగ్గా మాట్లాడతారనమాట. మేడం చెప్పారు, మీరు ఏమైనా కానీ టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవ్వండి, టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పే ప్రతి పాయింట్ని మీరు పక్కన ఫోన్లో నుంచి మీరు ప్లే చేసుకుంటూ మీరు కనుక క్లియర్గా అన్నీను మీరు కంప్లీట్ చేసుకోండి అని అయితే మేడం గారు నాకు సలహా ఇచ్చారు. స్మార్ట్ తెలుగు హౌస్ వైఫ్ స్వప్న గారు ఈ వీడియో ద్వారా తనకైతే thanks చెప్తున్నానండి. నాకే చిన్న డౌట్ ఉన్నా కానీ తనకైతే నేను మెసేజ్ పెట్టగానే నాకు రిప్లై ఇస్తారు, ఏమైనా సలహాలు కూడా చెప్తూ ఉంటారు. తను ఇంతకుముందే నేను షాప్ రన్ చేసేటప్పుడు చెప్పారనమాట, మేడం చాలామంది టైలరింగ్ వీడియోస్ పెడుతున్నారు కదా, మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేశారు కానీ వీడియోస్ పెట్టండి గ్రోత్ వస్తుందని. నేను కొంచెం అప్పుడు బిజీగా ఉండడం వల్ల మేడం చెప్పినా కానీ నేను పెట్టలేదనమాట. అంటే టైం దొరికేది కాదు. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, నేను చాలా ఫేస్ చేసినవన్నీ మీకు చెప్పాను. ఓకే, అట్లా నేను లైట్ తీసుకొని మామూలుగా ఇప్పుడు త్రీ మంత్ నుంచి సిన్సియర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదండి. మనం టైలరింగ్ చేస్తూ యూట్యూబ్ రన్ చేయడం అంటే ఎవరి ఫీల్డ్ వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. డే అంతా స్టిచ్చింగ్ చేసుకొని నైట్ టైం ఎడిటింగ్ చేసుకుంటూ వీడియోస్ అనేది షేర్ చేయాలి. అయినా సరే మనకి గ్రోత్ కనిపిస్తూ ఉంటే కష్టపడాలనిపిస్తుంది. మనకి సక్సెస్ వచ్చినా రాకపోయినా ముందు ట్రై చేస్తే ఎప్పుడోకప్పుడు సక్సెస్ వస్తుంది అనే నమ్మకం అయితే నాకు వచ్చిందండి. అలాగే నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను. తను చెప్పిన తర్వాత టెక్ ఛానల్ వాళ్ళకి నేను వీడియోస్ చూసుకుంటూ మా సార్ హెల్ప్ తోటి అయితే నేను నెక్స్ట్ స్టెప్ అయితే వేసాను. నాకైతే అర్థం కావడం లేదు, కానీ యూట్యూబ్ వాడు మనకి మూడు ఐటమ్స్ ఇస్తారండి. త్రీ టైమ్స్ మాత్రమే మనకు ఐటమ్స్ అవుతుంది. ఏమైనా మనం మిస్టేక్ చేసినా కానీ దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి ఆ త్రీ ఐటమ్స్ కూడా మళ్ళీ దాటిందంటే మన ఛానల్ అయితే ఫెయిల్ అవుతుంది. అంత రిస్క్ ఎందుకు చేయడం అనేసి నేనైతే డేర్ చేయలేదు. మా వారికి చెప్పాను, తను సరే ఓకే అయితే టెక్ ఛానల్ వాళ్ళకి మనం మెసేజ్ పెట్టి చూద్దాము అనేసి అలా చూస్తుండగా నేను Madhuri tech world Madhuri madam గారి ఛానల్ ఛానల్ చూసేస్తే నేను ఫాలో అవుతుంటాను.
అంటే యూట్యూబ్ గురించి మనం ఎట్లా ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఆ క్రమంలో నేను ఆ మేడం గారికి మెసేజ్ పెట్టాను అనమాట. ఇలా అండి వార్నింగ్ లాగా వచ్చింది, మేమైతే డీటెయిల్స్ ఇచ్చాము, యాడ్స్ ప్లే అవ్వడం ఆగిపోయినాయి, ఏంటో కరెక్షన్ అర్థం కావడం లేదు అని. మేడం చెప్పారు, మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకోండి అనేసి వీడియోస్ పక్కన ప్లే చేసుకుంటూ మీరు ఎలా యాడ్సెన్స్కి అప్లై చేయాలి చూడండి అంటే అలా చూస్తున్న క్రమంలో మేము చేసిన మిస్టేక్ అయితే తెలిసిపోయిందనమాట. ఏమంటే మనకి ఛానల్ యాడ్సెన్స్కి ప్లే అప్లై చేసేటప్పుడు మనం అన్ని డీటెయిల్స్ ఇస్తాం కదండి, నేము, అకౌంట్ అట్లాగా. ఆ డీటెయిల్ ఇచ్చేటప్పుడు నేమ్ దగ్గర మనం పాన్ కార్డు ఇవ్వాలనుకుంటే పాన్ కార్డులో ఏ నేమ్ ఉందో ఆ నేము, అకౌంట్ అట్లా ఇచ్చే క్రమంలో నేమ్ దగ్గర నా నేమ్ కాకుండా నేను ఛానల్ నేమ్ ఇచ్చామన్నమాట. అలాగే అకౌంట్ దగ్గర బిజినెస్ అకౌంట్ అంటే ఇంతకుముందు నేను షాప్ రన్ చేసేదాన్ని కాబట్టి తెలియక బిజినెస్ అకౌంట్ అని పెట్టాం. ఈ చిన్న మిస్టేక్ వల్ల మనకైతే యాడ్స్ ప్లే అవ్వడం ఆఫ్ చేశారు. అప్పుడు మళ్ళీ మాధురి మేడంకి నేను మెసేజ్ పెట్టాను, మేడం ఇట్లాగా నేమ్ దగ్గర నేను ఛానల్ నేమ్ VR Tailors అని పెట్టాను, అకౌంట్ దగ్గర బిజినెస్ అకౌంట్ పెట్టాను అని. అప్పుడు మేడం గారు చెప్పారు, అలా చేయకూడదు, మీరు చేసిన ఈ మిస్టేక్ని మళ్ళీ మీరు వేరే మెయిల్ ఐడి తోటి మళ్ళీ వేరే మెయిల్ ఐడి తోటి యాడ్సెన్స్కి మళ్ళీ అప్లై చేయండి, ఆ మెయిల్ ఐడితో కాకుండా వేరే మెయిల్ ఐడి తోటి మీరు మళ్ళీ అప్లై చేయండి అని అయితే నాకు రిప్లై ఇచ్చారండి. నేను ఇలాగే ఒక మూడు నాలుగు ఛానల్స్కి అయితే నేను టెక్ ఛానల్ వాళ్ళకి మెసేజ్ పెట్టాను, నాకు ఎవరూ రిప్లై ఇవ్వలేదు. మాధురి మేడం గారు నాకు వెంటనే మార్నింగ్ పెట్టేస్తే ఆఫ్టర్నూన్ కల్లా నాకైతే రిప్లై ఇచ్చారనమాట. ఇలా రిప్లై ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ మా వారికి చూపించేసి తను వీడియోస్ పక్కన ప్లే చేసుకుంటూ సిస్టంలో తను చేశారనమాట. ఇదంతా ఒక రోజు అవ్వలేదండి, వన్ వీక్ అయితే టైం పట్టిందనమాట. అంటే ఈరోజు మనం ఒక డీటెయిల్ ఇస్తే నెక్స్ట్ డేకి మళ్ళీ మనం ఇంకో డీటెయిల్ ఇవ్వడానికి అట్లా యూట్యూబ్ వాడు అనేది ఒక వన్ వీక్ టైం అయితే పట్టింది ఇదంతా కంప్లీట్ అవ్వడానికి. ఇదంతా మా వారే చేశారు. నాకైతే ఏమో సిస్టంలో ఏది కదిలిస్తే ఏమవుతుందో మనకంత నాలెడ్జ్ లేదు కదా అనేసి తను కూడా మా రిలేషన్ ఒక బ్రదర్ ఉన్నారు, ఆ అన్నయ్యని కాంటాక్ట్ అయ్యి ఆ అన్నయ్య దగ్గర కూర్చొని సిస్టంలో మా వారే ఇదంతా కంప్లీట్ చేశారు. మీకు ఇంతకుముందే వీడియోస్లో నేను చెప్పున్నాను, మన ఇంట్లో వాళ్ళు మనకి సపోర్ట్ చేయట్లేదు అని అంటే మనం ఎంతో కొంత ఒక స్టెప్ అయితే ముందుకు వేస్తే మన కష్టం చూసి వాళ్ళైతే కొంచెం సపోర్ట్ చేస్తారండి. అది మాత్రం నేను చెప్పాను కదా ఇంతకుముందే, నేను చూస్తూ ఉన్నాను అనేసి. అలాగే మా వారు ఏదో ఇంకా పాపం కష్టపడుతూ డేలో స్టిచ్చింగ్ చేసుకుంటుంది, నైట్ వెయిటింగ్ చేసి వీడియోస్ అయితే చేస్తుంది కదా అనేసి ఈ మొత్తం కంప్లీట్ అయ్యేదాకా వన్ వీక్ ప్రాసెస్ మొత్తం తనే చేశారండి. నేనేం పట్టించుకోలేదు, అప్పటికి వీడియోస్ ఆపలేదు. నేనైతే మొబైల్లో షూట్ చేసుకుంటున్నాను, ఎడిటింగ్ చేసుకుంటున్నాను, అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. తను మాత్రం ఒక వన్ వీక్ ప్రాసెస్ అయితే మొత్తం డీటెయిల్గా అన్నీ చేసేసారు. చేసిన తర్వాత ఫైనల్గా మనకి మళ్ళీ యూట్యూబ్ నుంచి మళ్ళీ మనకి మెసేజ్ వచ్చింది. ఏమనంటే మీకు అన్నీ కంప్లీట్ అయినాయి, డీటెయిల్స్ అన్నీ కంప్లీట్ అయినాయి, యాక్సెప్ట్ అయినట్లు. ఫైనల్గా ట్వంటీ మార్చి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెవెంత్ లోపు మీకు పేమెంట్ అయితే మీ అకౌంట్లోకి జనరేట్ అవుతుంది, కంగ్రాట్స్ అని మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ చూపించగానే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు అంటే ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేస్తుంటూ టైలరింగ్ చేసే వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసండి, స్టిచ్చింగ్ చేసుకుంటూ మనం ఎన్ని బ్లౌజెస్ కుడతాము, మనకి ఎంత మనీ వస్తుందని మన కెపాసిటీ మీద ఉంటుంది. అంటే ఫర్ డేకి ఈరోజు ఇన్ని బ్లౌజెస్ కుట్టాము, ఇంత అమౌంట్ మనకు వచ్చింది, ఇట్లా మనకు కనిపిస్తుంది. బట్ యూట్యూబ్ అట్లా కాదండి, మనం యూట్యూబ్లో కష్టం అయితే ఉంటుంది, కష్టపడుతూనే లక్ కూడా ఉండాలన్నమాట. అది వస్తుందా రాదా వస్తుందా రాదా అని ఆలోచించినప్పుడు మాత్రం చాలా మెంటల్ టెన్షన్ అవుతుంది. అలా పట్టించుకోకుండా మనం వేస్తూ ఎప్పటికప్పుడు సక్సెస్ అవుతుందిలే అన్న ఒక చిన్న ఆశతోటి కనుక మనం వేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు అయితే సక్సెస్ వస్తుంది. అట్లా నాకు మెసేజ్ వచ్చిందనమాట. మెసేజ్ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, ఇంకా ఈ వీడియో ద్వారాగా నేను first smart Telugu house wife Swapna గారికి అయితే thanks thanks చెప్తున్నానండి. ఎందుకంటే తను నాకు చాలా మోటివేషన్గా చెప్పేవారు, మీరు వేయండి, వేస్తూ ఉంటే వస్తుంది, నో ప్రాబ్లం అనేసి చాలా ఎంకరేజింగ్గా మాట్లాడేవారు. అలాగే Madhuri tech world Madhavi Madhuri మేడంకి కూడా చాలా thanks అండి. నాకైతే ఈ చిన్న డౌట్ అయితే క్లారిఫై చేయడం వల్లే మేము కరెక్షన్ అయితే చేసుకున్నాము. ఓకే, అలాగా ఈ మూమెంట్ని మీకు కూడా నేను ఇలాగా షేర్ చేస్తే మీలో ఎవరైనా కానీ ఈ మిస్టేక్ చేసుంటే, అంటే మనం ఎన్నో ఒక కంప్లీట్ అవ్వలేదు ఆ ప్రాసెస్ అనేది ఎలా చేయాలి ఏంటి అని అర్థం కాదు, అందులో ఒక చిన్న మిస్టేక్ కూడా యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదండి. అలాగే మీరు కరెక్షన్ చేసుకుంటారని ఈ మూమెంట్ అయితే మీకు షేర్ చేస్తున్నాను, ఈ మిస్టేక్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. అలాగే నాకు ఇంతకీ శాలరీ వచ్చిందా లేదా, ఎంత అమౌంట్ నాకు శాలరీ వచ్చింది అనేది తప్పకుండా మీకు వీడియో షేర్ చేస్తానండి. అలాగే నేను ఫేస్ చేసినటువంటి యూట్యూబ్లో నేను ఎలాగా నేను యూట్యూబ్లోకి వచ్చాను, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఎలాగ ప్రజెంట్ రన్ చేస్తున్నాను అనేది కూడా ఒక చిన్న వీడియో మీకు షేర్ చేస్తాను. ఇది షేర్ చేయడం వల్ల మీకు మోటివేషన్గా అనిపించి మీ మీరు కూడా నాలాగా కొంచెం డేర్ చేసి స్టెప్ అనేది ముందుకు వేస్తారు అనేసి యూట్యూబ్ జర్నీ, అలాగే నాకు ఎంత అమౌంట్ వచ్చింది, ఆ అమౌంట్ తోటి నేను ఎట్లా నేను స్టార్ట్ అయ్యాను మీకు అనేది నీకు తప్పకుండా వీడియో షేర్ చేస్తానండి. మా వారు కూడా హెల్ప్ చేశారు చాలా బాగా, అంటే తనే చూసుకున్నారు మొత్తం ఫైనల్ అయ్యే వరకు తనే చూసుకున్నారు, నేనైతే ఏం పట్టించుకోలేదు. అంటే నాకు భయం ఏం చేస్తే ఛానల్ ఎటు పోతుందో అనేసి, ఇంత కష్టపడి ఇన్ని రోజులు చేస్తున్నాం కదా అనేసి. అంటే ఎన్నో రోజులు కాకపోయినా అంటే టూ ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి, సిన్సియర్గా త్రీ ఫోర్ మంత్ నుంచి చేస్తున్నాను. ఏ చిన్న మిస్టేక్ అయినా ఛానల్ పోతుందేమో అన్న భయం అనమాట. తెలియనప్పుడు సైలెంట్గా ఉండి మన పని మనం చేసుకుంటే ఓకే అనేసి అనిపించేసింది. అందుకోసం దీనివల్ల మా వారు హెల్ప్ చేశారు. అలాగే మా రిలేషన్ ఒక బ్రదర్ అనమాట, మా వారి వల్ల రిలేషను అన్నయ్య కూడా చాలా హెల్ప్ చేశారు. అన్నయ్య ఏ మెసేజ్ వచ్చినా వెంటనే మనకి చెప్పి తను కూడా హెల్ప్ చేశారనమాట. ఇలాగా నా గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ను రావడానికైతే ఇంత టైం అయితే నేను వెయిట్ చేస్తాను. ఆ మూమెంట్ అయితే రానే వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో నా శాలరీ పడిందా లేదా, ఎంత మనీ అనేది నాకు జనరేట్ అయిందనేసి మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe our channel. ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ చేయడం వల్లే నేనైతే యూట్యూబ్లో స్టార్ట్ అయ్యాను ఈ ఈ జర్నీ. ఓకే అండి, thanks for watching my video అండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీకు నేను మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.